అండి. ఈరోజు ప్రభు తెలియజేసిన మాట అంత అంతరంగ శుద్ధీకరణ గురించి మరి ప్రభు తెలియజేశారు. అంతరంగ శుద్ధీకరణ మరి లూకా సువార్త పదకొండో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో చూస్తే, అందుకు ప్రభు ఇట్లనెను, పరిసయ్యులైన మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి చేయుదురు గాని మీ అంతరంగము దుర్గుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నది. అవివేకులారా, వెలుపలి భాగము చేసిన వాడు లోపటి భాగము చేయలేదా? కాగా మీరు కలిగిన మీకు కలిగినవి ధర్మము చేయండి, అప్పుడు మీకు అన్నియు శుద్ధిగా నుండును. మరి దేవుడు తెలియజేసిన మాట మరి అంతరంగ శుద్ధీకరణ గురించి ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే బయట అయితే మరి అన్ని కూడా మరి బయట శుభ్రంగానే ఉంటాం, నీట్గా ఉంటాం. ఎందుకంటే మనం మనకున్నట్లోనే మరి చక్కగా అన్ని చక్కగా మరి భద్రపరుచుకుంటాం, చక్కగా బట్టలు వేసుకుంటాం, మరి అన్ని కూడా చక్కగానే ఉంటాయి. కానీ దేవుడు అడిగే మాట బయట గురించి కాదు, కానీ లోపల సంగతి ఏంటి అనేది ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. అంటే మన లోపల సంగతి ఏంటి, మనం ఎలా ఉన్నాము, మనం ఏ అనేది చూస్తున్నాము. కింద కింద మనం చూస్తే అన్న ఆయన ధర్మము చేయుడి, అప్పుడు మీకు అన్ని శుద్ధిగా నుండును. అయ్యో పరిసయ్యులారా, మీరు పుదీనాలోను
సోంపు.
మీరు పుదీనా
అయ్యో పరిసయ్యులారా, మీరు పుదీనా సదాప మొదలైన ప్రతి కూరలోనూ పదివ వంతు చెల్లించున్నారే గాని న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుతున్నారు.
సదాపాలను ప్రతి కూరలోనూ పదో వంతు చెల్లించున్నారే గాని న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుతున్నారు.
వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది.
వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది. అంటే క్రమాలు పాటించడానికైతే మనం ఇష్టపడుతున్నాం, కానీ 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 ఇక్కడ అన్నాడు దేవుని న్యాయమును ప్రేమను విడిచిపెట్టుతున్నారు. ఈ మాట కొద్దిగా బాధాకరంగానే ఉంటుంది. ఎందుకంటే దేవుని న్యాయమును ప్రేమను విడిచిపెడుతున్నారు. మరి ఆ ప్రేమను న్యాయమును విడిచిపెట్టకంటే క్రమాలు చేయటం మానక, కానీ వీటిని కూడా మరి దేవుని ప్రేమ దేవుని ప్రేమించడం, మరి న్యాయాన్ని చేయడం అనేది కూడా, ఎందుకంటే ఇది లోపల నుంచి వచ్చేది. దేవుని ప్రేమ అనేది ప్రేమించడం అనేది అది హృదయానికి సంబంధించింది కాబట్టి ఆ హృదయం అంటే ప్రేమించగలిగాము అంటే అది ఆ ప్రేమ అనేది లోపల నుంచి మనం చూపించాలి. కాబట్టి ఆ ప్రేమ మనలో ఉందా లేదా, ఆ నిజంగానే మరి వాక్యానుసారంగా న్యాయంగా మనం ఉన్నామా లేదా అనేది మరి ఇక్కడ ప్రభు అంతా మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ విధంగా మరి ప్రేమను మనం కలిగి ఉన్నామా, ప్రేమను చూపిస్తున్నామా, ప్రభు పేరును మనం చూపిస్తున్నామా, ఇది మరి హృదయానికి సంబంధించింది. కాబట్టి ప్రభు అడిగే మాట ఇదే. బయట బయట మరి బాగానే ఉన్నాం, మరి కింద చూస్తే చాలా ఉంటది, మీరు చాలా వివేచన లేకుండా ఉన్నారు, అవివేకులై ఉన్నారని కాబట్టి చాలా జాగ్రత్తగా మరి దేవుని దేవుని ప్రేమను మనం చూపించగలిగితే అది లోపల వచ్చేది. కాబట్టి దేవుడు అడుగుతున్న మాట ప్రేమను చూపిస్తున్నామా అనేది ప్రభు అడుగుతున్నాడు. అట్లా చాలా చాలా చోట్ల ఈ యొక్క మాటలు రాసిన మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయంలో కూడా ఇవే మాటలు మనం చూస్తాం. నలుగురు కూడా రాశారు.
మత్తయి సువార్త ఇరవై మూడవ వచనం ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరో వచనాలు చూస్తే,
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అజితేంద్రియత్వముతోనూ నిండి ఉన్నవి. గుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి చేయ శుద్ధి అగునట్టుగా ముందు వాటి లోపల శుద్ధి చేయి.
శుద్ధి చేయము. అయ్యో వేషధారైన శాస్త్రారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు.
శాస్త్రులైన శాస్త్రులారా, సమాధులను పోలి ఉన్నారు.
అవి వెలుపల శృంగారముగా కనబడును కానీ లోపల చచ్చిన వారి ఎముకలు సమస్తము కల్మషంతో నిండినది.
అవి వెలుపల శృంగారముగా అగుపడుచును గాని.
అది ఈ విధంగా మరి దేవుడు మరి ఇక్కడ మరి మత్తయి సువార్త సువార్తికులు మరి ముగ్గురు కూడా రాశారు దీని గురించి. కాబట్టి ఇది మన ఎందుకంటే సున్నం కొట్టిన సుమా సమాధులాగా ఉన్నారంటే నిజంగా పైకి బాగానే ఉంటుంది కానీ లోపల ఏముంటుంది, లోపల ఏముండదు, అంతా మరి ఎముకలతో నిండిపోయి ఉంటుంది. మరి మనిషి పెట్టిన పెట్టినాడంటే మరి ఆ విధంగా ఉండదు. కాబట్టి మరి దేవుడు మరి ఈ విధంగా కొలుస్తున్నాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా, అంటే లోపల సంగతులు మనం బయట సంగతులు బాగానే చూసుకుంటాం కానీ లోపల సంగతులు ఏంటి అనేది కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన మరి అవసరం చాలా ఉంది. ఒకసారి మార్కు సువార్త కూడా ఒకసారి చూద్దామంటే మార్కు సువార్త ఏడో అధ్యాయము మరి పద్దెనిమిదవ వచనం నుంచి చూస్తే, ఆయన వారితో ఇట్లనెను, మీరు ఇంత అవివేకులై ఉన్నారా? వెలుపల నుండి మనుషులు లోపలికి పోనది వారిని అపవిత్రముగా చేయగలదని మీరు గ్రహించి గ్రహింపకున్నారు. అది వారి హృదయంలో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించి బహిర్గతంలోకి విడబడును. ఇట్లు అది భోజన పదార్థములని పవిత్రపరచును. మనుషులు లోపల నుండి బయలు వెళ్ళినది మనుషులు మనుషుని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములను, నర నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమములను, కామ వికారములను, మత్సరములను, దేవదూషణయు, అహం అహంభావమును, అవివేకమును వచ్చును.
నరహత్య.
ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళును, మనుషులను అవి అపవిత్రపరచునని చెప్పాను. కాబట్టి ఈ విధంగా మరి దేవుడు ఎన్ని అంటే ఎన్ని చెప్తున్నాడంటే ఒక ప్రేమ ఒకటి కాదండి, ఒక ప్రేమించలేకపోవడమే కాదు, ఇంకా చాలా మరి దేవుడు చెప్తున్న మాటలు చూస్తే లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి వచ్చే మరి దురాలోచనలు, జారత్వము, మరి దొంగతనాలు, నరహత్య, వ్యభిచారం, ఇవన్నీ కూడా మరి వీటన్నిటి గురించి కూడా మరి వారం వారం మనం మాట్లాడుకుంటానే ఉన్నాం. పోయిన వారం మరి దొంగతనము అనగా మరి దురాలోచనలు, మొదటగా దురాలోచనలు చూస్తే మరి మన ఆలోచనలను బట్టి మనం ఏ విధంగా ఆలోచిస్తున్నామో అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. తర్వాత మరి జారత్వములు, దొంగతనములు, దొంగతనములు మరి దొంగతనం అంటే మనం ఏదో దొంగలు అని కాదు, కానీ మరి దేవుని దేవుని బట్టి మన దేవుని సమయాన్ని దేవునికి ఇస్తున్నామా, దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇస్తున్నామా, లేదా దొంగి దొంగిలిస్తున్నామా, ఇవన్నీ కూడా మనం ఒకసారి చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. నరహత్యలు, వ్యభిచారము. నరహత్య అంటే కోపడతాం నరహత్య కింద చెప్తున్నాడు. వ్యభిచారం అంటే మొన్న నిన్న మొన్న నిన్న మనం చూస్తున్నాం, పచ్చని చెట్టు కింద మరి వెళ్ళి మరి విగ్రహాలు పెట్టి మరి వ్యభిచారం చేస్తున్నారని మనం చూస్తున్నాం.
లోభము.
అంటే హృదయంలో ఏదుంటే దేనైతే మనం బాగా ప్రేమిస్తామో అదే మరి వ్యభిచారంగా మరి ఇక్కడ మనం చూస్తున్నాం. ఇవంటే ఇవన్నీ కూడా శరీరానుసారం కాకుండా ఆత్మానుసారంగా మనం చూసుకున్నప్పుడు మరి లోభములు, మరి లోభములు అంటే మరి ఇది ఈ లోభతనం అంటే మరి అది అంటారంటే కంజూస్. అంతేగాని దేవునికి
పిసినారి పిసినారి.
కాబట్టి మరి దేవుని విషయంలో మనం ఎలా ఉన్నాము, మరి ఇవ్వాల్సింది ఇవ్వకుండా, మరి చేయాల్సింది చేయకుండా, దేవుని క్రియలు కూడా చేయలేని పరిస్థితి, సహాయం లేని పరిస్థితి, ప్రేమించలేని పరిస్థితి, ఇవన్నీ కూడా మరి లోభముల కింద వస్తాయి. మరి తర్వాత కృత్రిమ కృత్రిమములను, కామ వికా వికారములను, మత్సరములను, దేవదోషములను. మరి మత్సరములు అంటే ఇక్కడ చెడ్డ కండ్లను అంటే మన కళ్ళుతో చూసే వాటిని బట్టి కూడా మరి ఇక్కడ దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడండి. తర్వాత దేవదూషణ, అహంభావమును, అవివేకము వచ్చును. కాబట్టి ఇవన్నీ కూడా అహంకారము. మరి దేన్ని బట్టి మరి ప్రభువుని బట్టి అహం అహంకారం మనం అతిశయపడాలి కానీ దేన్ని బట్టి కూడా మనం అతిశయపడి ఏది పడినా కానీ మరి వెంటనే వెంటనే మరి మరి శత్రువుకు మనం అవకాశం ఇచ్చినట్టుగా ఉండదు. కాబట్టి అహంభావము, అవివేకమును వచ్చును. కాబట్టి అవివేకము అనేది కూడా మరి ఇది లోపల, ఎందుకంటే మనం కూడా మరి మన అన్నారు అవివేక జనమ అని మనల్ని మరి ప్రభువు పిలుస్తున్నట్టుగా మరి మన ఎవరో చెప్పారు. అంటే అవివేకము అనేది అంటే వివేకము లేకుండా అవివేకంగా ఉండటం కూడా మరి దేవునికి ఇష్టం లేదు అనేది, అంటే అది కూడా మరి హృదయంలో నుంచి అంటే మరి దేవుని చెప్పే మాటలు వినకుండా అవివేకంగా ఉండటం అంటే ఏంటంటే అనాలోచనగా ఉండటము, దేవుడిని నెగ్లెక్ట్ చేయడము, లేకపోతే ఏదన్నా కానీ మరి అవివేకంగా అంటే మరి దేవుడు చెప్పే మాటలు వినకపోవటము, గ్రహించలేకపోవటము, మరి ఇవన్నీ కూడా మరి చేస్తానని చెప్పి చేయలేకపోవటము, ఆ మాట ఇచ్చి మరి దేవునికి మాట ఇచ్చి ఆ మాట నెరవేర్చకపోవటము, ఇవన్నీ కూడా మరి అవివేకం. అంటే అవివేకం అంటే వివేకంగా లేకపోవటం. అంటే మనం ఈ పని చేయాలని దేవునికి మాట ఇచ్చాం కాబట్టి మనం ఈ ఈ పని చేయాలి, చేయకపోతే ఏంటంటే మన నెగ్లిజెన్సీ, మరి ఆ సోమరితనం, ఇవన్నీ కూడా మరి ఆ వివేకం కిందే వస్తాయి. ఎందుకంటే వివేచన లేకుండా అంటే మనం మాట ఇచ్చేస్తాం కానీ ఆ వివేచన మనలో లేనప్పుడు మరి ఆ ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి ఆలోచించి, ఇవన్నీ కూడా చెడ్డవన్నీ లోపల నుండే బయలు వెళ్ళిన మనుషుని అపవిత్రపరిచినవి పరచునని ఆయన చెప్పాను. కాబట్టి ఇవన్నీ కూడా మరి ఎన్ని ఉన్నాయంటే మరి ఇవి అంటే మనం అనుకుంటాము మనలో ఏమున్నాయిలే, మనం అంతా మనం బాగానే ఉన్నాం కదా, చర్చికి వెళ్ళిపోతున్నాము, బాగానే వాక్యం వింటున్నాము, వాక్యం ప్రిపేర్ అవుతున్నాము, చక్కగా ప్రార్థన చేసుకుంటాము అన్నా అనుకుంటున్నాము. కానీ మనలో నుంచి ఇవన్నీ కూడా బయటికి వెళ్ళకపోతే మరి ఇందాక చెప్పినట్లుగా దేవునికి హృదయం మనకు సంపూర్ణంగా ఇవ్వాలంటే ఇవన్నీ కూడా ఏది కూడా మనలో ఉండకూడదు అని మరి వాక్యం సెలవిస్తుంది. అంటే మారు మనసు అంటే మరి అంటే ఇవన్నీ లేకుండా దేవునికి సంపూర్ణంగా దేవునికి మనసు ఇవ్వగలిగితే మనం అప్పుడు మారు మనసు పొందినాడు అంటే ఇవన్నీ కూడా మనలో మన చెడు ఆలోచనలు కానీ మరి ఏది కూడా మనలో లేనప్పుడే మన దేవునికి పూర్ణంగా మన మనసు ఇవ్వగలుగుతాం. కాబట్టి ఆ మనసు ఇచ్చినప్పుడు మరి ఆ దేవుని యొక్క బలాన్ని మనం పొందుకుంటాం. దేవుని కోసం మనం ధైర్యంగా నిలబడగలుగుతాం, ప్రార్థన చేయగలుగుతాం. ఏదైనా సరే మన దేవుని కోసం చేయడానికి ప్రేమించడమే కానీ, ఇందాక చెప్పినట్టుగా ప్రేమించడం కానీ, లేకపోతే ఏదైనా కానీ వేషధారణ కానీ ఇవన్నీ కూడా ఏమీ ఉండకూడదని ప్రభు మనకి తెలియజేస్తారు. ఇంకెన్ని మరి చాలా, ఎందుకంటే ఇవన్నీ ఉన్న వారి గురించి మనం ఒకసారి ఆలోచిస్తే మరి యెషయా గ్రంథం యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో చూస్తే మరి దేవుడు చెప్తున్న మాటలు కూడా మన అక్కడ మొదటి అధ్యాయము పదకొండవ వచనం నుంచి
యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా? దహన బలులకు పొట్టేళ్లును బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు ఎక్కువాయెనా? కోడెల రక్తమందైనను గొర్రెపిల్లల రక్తమందైనను మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టం లేదు. నా సన్నిధిని కనబడవలెనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడెవడు? మీ నైవేద్యము వ్యర్థము, అది నాకు అసహ్యం పుట్టించు ధూపార్పణము. దానినికను తేకుడి. అమావాస్యయు విశ్రాంతి దినమును సమాజ కూట ప్రకటనమును జరుగుచున్నవి. పాపుల గుంపు కూడిన ఉత్సవ సమాజమును నేను ఓర్చజాలను. మీ అమావాస్య ఉత్సవములు నియామక కాలములను నాకు హేయములు, అవి నాకు బాధాకరములు. వాటిని సహింపలేక విసిగియున్నాను. మీరు మీ చేతులు చాపుచున్నప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతుల రక్తముతో మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి. న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసించబడు వానిని విడిపించుడి. తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి, మన వివాదము తీర్చుకొందము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును.
చాలు. మరి ఇక్కడ మరి ప్రభు చెప్తున్న మాటలు మనం చూస్తే ఇక్కడ యెషయా ద్వారా మరి దేవుడు మాట్లాడిన మాట, యెహోవా సెలవిచ్చిన మాట ఇదే: విస్తారమైన బలులు నాకేలా, దహన బలులు పొట్టేలను బాగుగా చేసిన దూడ కొవ్వు నాకు వెక్కసమాయెను. ఎలా అంటే మనం అంటే మనం ఎంత చేసినా కానీ దేవునికి సమీపంగా మరి ఇవన్నీ కూడా హృదయంలో మనం ఉంచుకుని మనం ఎంతగా ప్రార్థన చేసినా, ఎంతగా మరి బలులు అర్పించినా కానీ దేవుడు చెప్తున్న మాటలు, నీ నీ నైవేద్యములు వ్యర్థము, అది నాకు అసహ్యము పుట్టించు ధూపపానములు, దాని వెనుక నికను తేకుడి. అమావాస్య విశ్రాంతి దినములు సమాజ కొట్టు పట్టణాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా దేవుడు అంటే హృదయం అనేది దేవుడికి ఇవ్వకుండా మనం ఎంత ఏం చేసినా కానీ దేవుడు అన్నాడు, నేను మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకుందును అన్నాడు. మరి ఎంత బాధాకరమైన విషయం. ఎందుకంటే హృదయాన్ని దేవుడికి ఇవ్వాలి అంటే ముందుగా మన హృదయ శుద్ధి అనేది చాలా అవసరం. కాబట్టి ఆ హృదయాన్ని శుద్ధీకరించుకోకుండా మరి దేవునికి అంటే మొదటగా మరి దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు చూస్తాడు, కానీ దేవుడిని తెలుసుకున్న తర్వాత మరలా ఆ పాపంలో పడకుండా, మరలా చేసినవి చేయకుండా, మరలా వాటి నుంచి మనం బయటపడి ఎప్పుడైతే మరి దేవునికి అతి సమీపంగా ఉంటాం. అందుకని అన్నాడు ఇక్కడ మరి దేవుడు చెప్తున్నాడు, మీరు బహుగా ప్రార్థన చేసినా నేను వినను, మీ చేతులకు రక్తము నిండి ఉన్నవి. కాబట్టి ఈ రక్తాన్ని మనం కడుక్కోవాలి అంటే ముందుగా దానిలో నుంచి మనం బయటపడాలంటే ముందుగా మన పాప క్షమాపణ, మన పశ్చాత్తాప హృదయం, ఇవన్నిటితో పాటు మనలో ఉన్న మరి దేనైతే మనం ఒప్పుకుంటామో వాటిని విడిచిపెట్టినప్పుడే మనం దానిలోనికి అంటే మనం ఆ విధంగా మరి దేవుడు మన మొర్ర ఆలకిస్తాడని మరి ఇక్కడ తెలియజేస్తున్నాడు. కీడు చేయటం మానుడి, మేలు చేయడం నేర్చుకోండి, న్యాయమును జాగ్రత్తగా విచారండి, హింసించబడిన వారిని విడిపించుడి. కాబట్టి న్యాయమును ప్రేమించండి. ఇందాక కూడా చెప్తున్నాడు, మీరు న్యాయమును ప్రేమించుడి, దేవుని ప్రేమను మరి మీరు మానేస్తున్నారని చెప్తున్నారు. కాబట్టి ఆ న్యాయమును, దేవుని న్యాయాన్ని మనం చేయాలి. దేవుని ప్రేమను మనం కంపల్సరీగా హృదయంలో మరి ఆ ప్రేమను మనం తెలుసుకోవాలి. అప్పుడు ఆ తెలుసుకున్నప్పుడే మనం ఆ ప్రేమను చూపించగలుగుతాం. కాబట్టి దేవుని ప్రేమను చూపించండి. కాబట్టి తండ్రి లేని వారికి న్యాయం, ఇవన్నీ కూడా దేవుడు ఎందుకు చెప్తున్నాడంటే ముందుగా మనం ఎన్ని చేయాలంటే ముందుగా మనం ఏం చేయాలంటే మనకు హృదయ శుద్ధీకరణ అనేది చాలా అవసరం. శుద్ధీకరించి పడకుండా మనం ఎన్ని చేసినా కానీ మీకు అన్నాడు ఇక్కడ, మీ దుష్క్రియలు నాకు కనబడుచున్నవి. అంటే హృదయంలో ఆ యొక్క శుద్ధీకరణ లేకపోతే అన్నీ ఒకటేనండి. అందరితో పాటు ఉంటాం కాబట్టి అందరితో పాటే ఉండిపోతాం. కాబట్టి ఇవన్నీ కూడా దేవుడు చేస్తాం. కాబట్టి న్యాయంగా మరి న్యాయమును జాగ్రత్తగా విచారించి హింస విడిపించుడి. యెహోవా మాట సెలవిచ్చినాడు, రండి మన వివాదము తీర్చుకుందుము, మన పాపములను రక్తం వలె. ఇక్కడ అన్నాడు, మన పాప మనం వివాదము తీర్చుకుందాం. ఏ వివాదం తీర్చుకుంటామంటే మనం ఉన్న పాపాలను బట్టి మనం దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ఆ దాని నుంచి మనం విడుదల పొందడానికి మనం ప్రభు దగ్గరికి వెళ్ళాలి అన్నాడు. మీ పాపములు రక్తం వలె ఎర్రగానైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రవైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లబగును. కాబట్టి మనం ఎలా ఉండాలి అంటే మన పాపములు ఎర్రగా ఉన్నా సరే వాటిని హిమం వలె తెల్లగా, అంటే తెల్లటి మంచులాగా మనం మనం తీర్చిదిద్దబడాలి అని మరి ఇక్కడ కెంపు వలె ఎర్రమైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లగా అగును. కాబట్టి తెల్లగా అంటే మనం ప్రభు దగ్గరికి ఎలా వెళ్ళాలంటే తెల్లటి వస్త్రాలు ధరించుకుని వెళ్ళాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి మన పాపములను, మన చేతులుగా ఉన్న పాపములను కడుక్కొని, మన హృదయాన్ని కడుక్కొని మన ప్రభు, ఎందుకంటే ఈ రోజు మరి స్పెషల్గా మరి ప్రభు శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకునే మనము మరి ఈ విధంగా మరి చేస్తున్నాం. ఇందాక చెప్పినట్లుగానే నిజంగానే మరి అయోగ్యంగా చేసిన వారు మరి అనవసరంగా మరి అనారోగ్యం వస్తుందని, అలాగే మృతి పొందుతారని కూడా ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ప్రత్యేకించబడిన వారంగా ప్రత్యేకంగా మనం ఉండాలంటే ముందు మన హృదయంలో ఉన్న ఆ దోపును మనం కడుక్కోవాలి. బయట మనం ఎంతగా, ఎందుకంటే ఒక ఒక విషయం, రెండు రోజులు మనం కనుక మోషన్కి వెళ్ళకపోతే, ఒక రోజు మోషన్కి వెళ్ళిపోతే రెండో రోజు కొద్దిగా నేను వెళ్ళలేదు అనే బాధ ఉంటుంది. రెండో రోజు కూడా వెళ్ళిపోతే నాకేదో అయిపోయింది, లోపల ఏదో అయిపోయింది అని ఎంతో టెన్షన్ పడిపోతాను. ఎందుకంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తా, నాకు అవ్వలేదు, లేకపోతే మెడికల్ షాప్ కన్నా వెళ్ళి కనీసం ట్యాబ్లెట్ అన్నా వేసుకునే ముందు, ఎందుకు ఎందుకంటే మన క్లియర్ అయిపోతేనే మనకు మనం ఫ్రీగా ఉండగలుగుతాం. రెండు రోజులు చిన్నపిల్లలైనా రెండు రోజులు మోషన్కి వెళ్ళిపోతే పిల్లలు వెళ్ళలేదు పిల్లలు వెళ్ళలేదు అని ఎందుకు బాధపడతామంటే లోపల ఆ చెడు అనేది ఉండటం మంచిది కాదు అనేది మనందరికీ తెలిసిన విషయమే. అంటే ఇది మరి శారీరకంగా అయితే మరి అంతగా ప్రయాసపడే మనం మరి ఆత్మానుసారంగా ఒక చెడు అనేది మనం లోపల పెట్టుకున్నప్పుడు, ఆ చెడు ఉన్నప్పుడు మరి మన మన అవయవాలు కూడా మరి ఎందుకు అనారోగ్యం పాలవుతున్నాం అంటే ఆ చెడు మనలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మనలో మరి ఆ ప్రక్రియ అనేది జరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే శరీరము మరి చెడు లోపల ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మరి హృదయాలు మరి సరిగ్గా లేనప్పుడు ఎప్పుడైతే మరి ఆలోచనలు ఎక్కువ ఆలోచనలు వచ్చినప్పుడు అనారోగ్యం వస్తుందండి. ఎక్కువగా ఆలోచన చేస్తే చాలా మంది చెప్తారు, ఎక్కువ ఆలోచన చేస్తున్నావు అందుకనే బీపీ ఎక్కువ, నువ్వు టెన్షన్ పడుతున్నావు అందుకనే నీకు బీపీ, ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే ఎప్పుడైతే లోపల మనం ఎక్కువ మరి తీసుకుంటామో అంటే ఏదైనా సరే ప్రభు మీద ఆధారపడినప్పుడు ప్రభు వదిలేయగలుగుతాం. ఎందుకంటే ధైర్యంగా ప్రభు చేస్తాడే నాకని నెమ్మది సమాధానం ఉండదు. కానీ అది లేనప్పుడు మనకి మనమే తీసుకున్నప్పుడు మనకి ఏమవుతుంది, మనకు తెలియని అనారోగ్యాలు మనం పాలవుతూ ఉంటాం. ఎందుకంటే ఏదైనా ఎందుకంటే దురాలోచనలు లేకపోతే ఏదన్నా కానీ ఏది లోపల ఉన్నా కానీ మన అనారోగ్యానికి మనమే కారణం అవుతాం అనేది. అంటే ఇది ప్రభువు దగ్గరికి సమీపంగా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మరి హిజ్కియా మరి ముందు బాగానే ఉన్నాడు, కానీ తర్వాత ఎప్పుడైతే తనలో గర్వం వచ్చిందో తనకు ఒక పుండు వచ్చింది. ఎందుకంటే గర్వాన్ని బట్టి అతనికి ఒక పుండు వచ్చింది. కానీ ఇక్కడ ఎలాగే మరి ఆ గర్వం అంటే ఇక్కడ మరి అన్ని అన్ని ఉన్నాయి, కానీ ఏది మనలో ఉన్నా కానీ ఇది దాని దేని బట్టి వస్తుంది అంటే అది మన శరీరం మీద మనకు అది ప్రభావం చూపిస్తుంది. మరి ఆత్మలో చనిపోవటము కాకుండా శరీరం మీద ప్రభావం చూపించడం కూడా జరుగుతుంది. కాబట్టి దీనిలో నుంచి మనం బయటపడాలంటే ఒకటే ఒక మార్గం ఏంటంటే ప్రభువు చెప్తున్న మాట, మరి హృదయాన్ని నాకు ఇవ్వండి. మరి ఇందాక చెప్పిన మాట కూడా అదే, నా హృదయ హృదయాన్ని అంటే మారు మనసు అంటే హృదయాన్ని దేవునికి ఇవ్వటమే. కాబట్టి ఎప్పుడైతే దేవునికి ఇచ్చామో అంటే మనకున్న సమస్యలు బాధలు మరి రావు అనేది కాదు, కానీ వాటిలో కూడా నెమ్మది కలిగజేసే దేవుడు మన దేవుడు. ఎందుకంటే శ్రమల్లో నుంచి కూడా మనల్ని విజయాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు. కాబట్టి దానిలో నుంచి మనం విడిపించబడాలి అంటే మరి దేవునికి పూర్ణంగా మరి మన హృదయాన్ని దేవుడికి ఇవ్వాలని మరి ప్రభు మనకు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ విధంగా ఇచ్చినప్పుడు మరి ఎప్పుడైతే మరి ఎందుకంటే హిమం వలె తెల్లబడును, కెంపు వలె అవి గొర్రెల బొచ్చు వలె తెల్లగా అంటే ఎప్పుడైతే మనం పూర్తిగా దేవునికి సరెండర్ అయిపోతామో మరి అప్పుడే మన పాపాలు కూడా ఆయన కొట్టివే కొట్టివేయడమే కాక మనల్ని కూడా మరి ఆయనతో పాటు ఉండడానికి, అంటే మనం నీతిమంతులని కాదు కానీ ఆయన బట్టి మరి ఆయన క్షమించగలిగిన దేవుడు కాబట్టి ఆయన మనల్ని క్షమించి మనల్ని మరి ఆయనతో పాటు మరి ఆయన రాజ్యంలో మనం కూడా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఇది ఎప్పటికంటే చివరి వరకు కూడా మన దేవునితో సహా దేవుడు మనకు తోడుగా ఉండాలని మరి చూస్తున్నాం. కాబట్టి అలాగే మరి మత్తయి సువార్త పదిహేను రెండులో కూడా చూస్తే పదిహేను అధ్యాయము రెండో వచనము,
నీ శిష్యులు చేతులు కడుగుకొనకుండా భోజనము చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచార్యమును అతిక్ర అతిక్రమించుచున్నారని అడిగిరి. అందుకైన, మీరును మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు? తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను. మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి, నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనను తల్లినైనను గనపరచనక్కర లేదని చెప్పుచున్నారు. మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. వేషధారులారా వేషధారులారా ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను గనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి జనసమూహములను పిలిచి, మీరు విని గ్రహించుడి, నోట పడునది మనుషుని అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చినదియే మనుషుని అపవిత్రపరచునని వారితో చెప్పెను.
సరే కదా, అపవిత్రపరచని వారితో చెప్పాను. కాబట్టి మనం అపవిత్ర పరిస్థితి ఏంటంటే మన మాటల గురించి కూడా ఇక్కడ చెప్తున్నారండి. ఇక్కడ మనం మాట్లాడే మాటలు మన నోట్లో నుంచి ఏమొస్తుందండి? మన నోట నుండి వచ్చినదే మనుషుని అపవిత్రపరచును. ఇక్కడ అన్నాడు దేవుడు, మరి భోజనము చేసిన వారు మీరు దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమిస్తున్నారు అంటే ఒకసారి దేవుని మాట వినకపోవటం. మరి ఇక్కడ అన్నాడు, మీరు మీ పారంపర్యాచారముల నిమిత్తమే దేవుని వాక్యము నిరర్థకము చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను కనపరుస్తారు కానీ వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. మనుషులు కల్పించు పద్ధతులు దైవోపదేశంలోని బోధించు వారు నన్ను వ్యర్థంగా ఆరాధించుతున్నారు. కాబట్టి ఈ విధంగా మరి వాక్యము మరి చెప్పడము కాదు, కానీ వాక్యాన్ని నిమిత్తము అంటే ఈ యొక్క ఆచారాలు బట్టి దేవుని వాక్యం నిరర్థకం చేస్తుంది. ఎందుకంటే వాక్యం విని కూడా ఈ ఆచారాలు వైపు వెళ్ళినప్పుడు వాక్యం నిరర్థకం అయిపోతుంది అన్నాడు. పెదవులతో నన్ను కనపడుతాను కానీ హృదయంలో దేవుడికి నాకు దూరంగా ఉన్న దేవుడితో దూరంగా ఉన్నారని మరి మాట ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మనం మాట్లాడే మాట, మన ఆలోచన, మన నడవడిక, మన ఏ ప్రతిదీ కూడా మరి దేవునికి అంగీకారంగా ఉండాలంటే హృదయాన్ని దేవునికి ఇవ్వడం అనేది ఎంతో అవసరం అనేది మరి ఈ రోజు వాక్యం ద్వారా మరి మొదటి మరి మహమ్మద్ గారు చెప్పిన మాటలు బట్టి మనకు అర్థం మనం విన్నాం. కాబట్టి దేవునికి హృదయం ఇవ్వాలంటే అదే మారు మనసు, మరి దేవునితో కలిసి ఉండాలంటే అదే మారు మనసు. దేవుని మాట వింటేనే ఇవన్నీ కూడా మనం చేయాలి అంటే ముందుగా ఏంటంటే దేవునికి మనకు హృదయం ఇవ్వాలి. ఎందుకంటే ఆయన ఆయన వాక్యం నిరర్థకం చేయకుండా ఉండాలంటే దేవుడు దేవుని మాట ప్రకారం మనం నిలబడాలని నిలబడాలి అని మన ఇక్కడ కనబడుతుంది. కానీ జనసమూహం నుంచి మీరు విని గ్రహించుడి, నోట పడినది మనుషుని అపవిత్రపరచదు కానీ నోట్లో నుండి వచ్చినది మనుషుని అపవిత్రపరచును. కాబట్టి మనం ఏ మాటలు మాట్లాడుతున్నాము, ఏం ఆలోచన, ఎందుకంటే హృదయాన్ని నిండిని బట్టే మన మాటలు వస్తాయని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి హృదయం మరి చెడుగా ఉంటే చెడు మాటలే వస్తాయి, మంచి ఉంటే మంచి మాటలు వస్తాయి, దేని గురించి ఆలోచిస్తే ఆ మాటలే వస్తాయి. కాబట్టి మన మాటలు కూడా, ఎందుకంటే మన మాటలు మనం మాట్లాడే మాటలు బట్టి కూడా మనం ఆలోచించుకోవచ్చు మన హృదయం ఏది నిండింది. మనం అధిక జనాలతో మాట్లాడినప్పుడు ఆటోమేటిక్గా లోకానుసారమైన మాటలే వచ్చేస్తాయి. అధిక ఇంకేదైనా మనం ఏదైనా మరి చూసినప్పుడు అంటే ఏదన్నా కానీ ఏదైతే హృదయంలో మనం ఉంచుకుంటామో దాని గురించి మనం ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడతాం. కాబట్టి మన మాటలను కూడా మనం జాగ్రత్తగా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటి ఈ దీని గురించి నేను మాట్లాడేంటి, ఇలా మాట్లాడానేంటి, ఇలా పాటలు పాడాలేంటి, అది గబుక్కున ఎక్కడన్నా మనం తెలియకుండా ఎప్పుడన్నా రోడ్డు మీద వెళ్ళినప్పుడు లేకపోతే బస్సులో ఎప్పుడన్నా పాటలు విన్నప్పుడు మనం తెలియకుండానే ఆ పాటలు వస్తాయి నోట్లో నుంచి. ఎందుకంటే అది మనకు తెలియకుండానే మనకు లోపలికి వెళ్ళిపోతాయి ఆ పాటలు. అంటే చిన్నప్పుడు మనం విన్నాము చూసాము కాబట్టి తెలియకుండానేమో ఇది ఈ చిన్నప్పుడు చూసాం కదా ఈ పాట బాగుంటుంది అని మనసులో అనుకుంటే చాలు, మనం తెలియకుండానే ఆ పాట ఎప్పుడో పాడేస్తాం. అంటే ఎంతగా ఆ శత్రువు మనల్ని ప్రేరేపించేస్తుంది అంటే మనం తెలియకుండానే దాని వస్తువులోకి వెళ్ళిపోతాం అన్నమాట. అందుకనే మనం మనం మాట్లాడే మాట, మనం పాడే ఏదైనా సరే మనం చాలా జాగ్రత్తగా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం మనకు ఉంది. ఎందుకంటే మనం మాట్లాడేస్తున్నాంలే, మనకు తగిన జ్ఞానం కలవాలంలే ఇవన్నీ కాదు, కానీ ఎందుకు మాట్లాడుతున్నామంటే అది మన హృదయంలో నిండి ఉన్న దాన్ని బట్టి మనం మాట్లాడతాం. కాబట్టి నోటిని చాలా శుభ్రంగా తీసుకోవాలి. కండ్ల గురించి చెప్పాడు, హృదయం గురించి చెప్పాడు, ఆలోచనల గురించి చెప్తున్నాడు, మన ప్రవర్తన గురించి చెప్తున్నాడు, దేవుడికి మాట ఇచ్చిన దాన్ని బట్టి మనం నిలబడ్డామా లేదా అనేది ఇవన్నీ కూడా మనం సరి చేసుకోవాలని ప్రభు. ఎందుకంటే ఇవన్నీ కూడా లోపల నుంచి వచ్చే, బయట నుంచి కాదు. బయట అయితే మనం శుభ్రంగానే ఉంటాం, ఎందుకంటే శుభ్రంగా మరి స్నానం చేస్తాం, అద్దంలో నాలుగు సార్లు చూసుకుంటాం, బట్టలు బాగున్నాయా లేదా శుభ్రంగా వేసుకున్నాం, ఇవన్నీ కూడా మరి బయటికి కానీ లోపలికి వచ్చేసరికి మనం ఎలా ఉన్నాం అనేది ఈరోజు ప్రభు మనల్ని అడుగుతున్నాడు. కాబట్టి మరి లోపల విషయం అయితే మనం చాలా జాగ్రత్త పడి ఆత్మ సంబంధంగా మనం అభివృద్ధి పొందాలి, ఆత్మ సంఘం మనం వర్ధిల్లాలి, ఆత్మీయంగా దేవునితో సహవాసం పొంది ఆయన ఇచ్చే వరాలు, ఆయన ఇచ్చే ఆ ఫలాలు మనం పొందుకోవాలి అంటే మనం తప్పకుండా ఆత్మ సంబంధంగా దేవునితో మరి ఆ యొక్క సంబంధం కలిగి మనందరం కూడా వర్ధిల్లాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించిన గాక.